తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు మండలంలో నీట మునిగిన గ్రామాల్లో అన్నదాన కార్యక్రమాలను నిర్వహిస్తున్న కూటమి నేతలు. నిడదవోలు మండలం తాళ్లపాలెం గ్రామంలో గమ్మిని లక్ష్మణరావు, వస్త్ర వ్యాపారాధినేత గమ్మిని వీరన్నబాబు ఆధ్వర్యంలో వరద ముంపుకు గురైన కుటుంబాలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర పర్యాటక సినిమాటోగ్రఫీ మంత్రి వర్యులు దుర్గేష్ ఆదేశాలనుసారం జనసేన నాయకులు సంయుక్తంగా ఈ కార్యక్రమాలను వరద ముంపుకు గురైన ప్రతి గ్రామంలోనే నిర్వహిస్తున్నారు. ఇటీవల తీరుగూడెం గ్రామంలో, సమీగ్రామ్ గ్రామంలో మైనార్టీ నాయకులు విశ్రాంత సభ ఇన్స్పెక్టర్ ఎండి షరీఫ్ నేతృత్వంలో విద్రాతృత్వం కార్యక్రమాలు జరిగాయి. ఆ గ్రామాల్లో ప్రజలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. సంస్కృతం గ్రామంలో మైనార్టీ నాయకులు అక్రమ్, జనసేన పార్టీ నాయకులు ఉప్పులూరి రామ్మోహన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలను నిర్వహించారు. ఇది ఎలా ఉంటే గతంలో అత్యధిక మెజార్టీతో నెగ్గించిన వైకాపా ప్రభుత్వం మాజీ శాసనసభ్యురాలు గాని వారి బృందం గాని నేటికి వారిని పరామర్శించడానికి గాని ఎలా ఉన్నాయో చూడటానికి గాని రాలేదని ఆయా గ్రామాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొందరు వైకాపా శ్రేణులను విచారించగా మా నాయకులే అందుబాటులో లేనప్పుడు మేము ఎలా వెళ్తాము అంటూ విభిన్న సమాధానాలు చెబుతున్నారు.
సాయి వీడియో తీస్తున్నాను సాయి.
ఇప్పుడు మనం పెడుతున్నాం కదా, మనం బాగా ఉంది. పడుకుంటాక.
తమ్ముడు వద్దా?